Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము డిసెంబర్ 19 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప, ఆయన సన్నిధి నిత్యము మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రతి ఉదయకాలము వేళ కీర్తన గ్రంథములో వచనం వెంబడి వచనాన్ని, ఒక్కొక్క అధ్యాయాన్ని మనము ధ్యానించడానికి ప్రభువిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినము కూడా ఆయన మనతో మాట్లాడి మనలను ఆదరించునట్లుగా, బలపరుచునట్లుగా, ఆయన సన్నిధిలో మనల్ని స్థిరపరచునట్లుగా వాక్యము కొరకై మన హృదయాలను సిద్ధపరచుకుందాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 38వ కీర్తన 11వ చరణం. నా స్నేహితులును నా చెలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు, నా బంధువులు దూరముగా నిల్చుచున్నారు. ప్రార్థన. సర్వోన్నతుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా వాత్సల్యమును బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమిస్తూ ఎవరికీ లేని గొప్ప ధన్యత మాకిస్తున్నందుకై వందనాలు. మీ వాక్యము చేత ప్రతిదినం మాతో మాట్లాడుతూ మమ్ములను ఆదరిస్తున్నందుకై వందనాలు. ఈ దినమున వాక్యము వింటున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి. వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. వారి బిడ్డలకు దీవెన అనుగ్రహించండి. వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారికి స్వస్థతను దయచేయండి. బలహీనులుగా ఉన్నవారిని బలపరచండి. ఆర్థికపరమైన సమస్యలతో కృంగిన వారిని లేవనెత్తండి. ఒంటరిగా ఉన్నవారిని ధైర్యపరచండి.
రక్షింపబడక నశిస్తున్నవారు రక్షింపబడునట్లుగా నీ కార్యము జరిగించండి. రక్షింపబడిన వారు త్రొట్టిల్లిపోకుండా సంఘాలలో వారిని స్థిరపరచండి. విన్న వాక్యము నీ బిడ్డల హృదయాలలో కార్యాభివృద్ధిని జరిగించున్నట్లు వారి హృదయాలను పరిశుద్ధపరచండి. ఈ దిన వాక్యము చేత మా ఎడల నీ యొక్క వాత్సల్యమును పెంపార చేయుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము కీర్తనా గ్రంథము 38వ కీర్తన 11వ చరణాన్ని చదువుకున్నాం. దీనిలో దావీదు యొక్క స్నేహితులు చెలికాండ్రు తనకున్నటువంటి తెగులు చూచి ఎడముగా ఉన్నారు అని, బంధువులు దూరముగా నిలుచున్నారు అని లేఖనములో దావీదు వాపోతున్నాడు. దావీదు జీవితములో తనకున్న స్నేహితులు గాని బంధువులు గాని దావీదుకి దూరమైపోయారు అని చెప్పి ఎంతో వేదన వ్యక్తపరుస్తున్నాడు. మన జీవితములో మనకన్నీ బాగున్నప్పుడు, మనం ఒక మంచి స్థితిలో ఉన్నప్పుడు బంధువులు కాని వారి కూడా మనతో బంధుత్వాన్ని ఏర్పరచుకుంటారు. మనమెవరోమో వారికి తెలియకపోయినా, వారెవరో మనకు తెలియకపోయినా మన స్థితిగతులను బట్టి మావారే అని వారు చెప్పుకుంటారు. కానీ మనకున్న ఐశ్వర్యం తరిగిపోయినప్పుడు, ఆరోగ్యం పాడైపోయినప్పుడు సొంతవారే శత్రువులుగా మారి మన జోలికి రాకుండా ప్రక్కగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది లోకపు నైజం. యోబు జీవితములో కూడా ఈ మార్గము గుండానే యోబు వెళ్ళాడు. తాను మంచి స్థితిలో ఉన్నప్పుడు ఎంతోమందికి ఆదరణకరముగా ఉన్నాడు. ఎంతోమంది తన ద్వారా మేలు పొందారు. కానీ ఎప్పుడైతే యోబు స్థితి తారుమారయ్యిందో, యోబుకి కష్టాలు ప్రారంభమయ్యాయో, యోబుకి అందరూ దూరమైపోయారు. ఒంటరి వాడయ్యాడు. ఏకాకిగా ఎంతగానో వేదన పొందాడు. ఆదరించడానికొచ్చిన స్నేహితులు కూడా కాకుల వలె గాయాలు చేశారు గాని ఆదరణ కలిగించలేదు. మన జీవితములో ఎన్నో పర్యాయాలు ఇలాంటి మార్గము గుండా మనం వెళుతున్నాం. ఒక్కొక్కసారి వీరు మనకు మంచి స్నేహితులు అన్నవారే మనకు దూరమవుతారు. దూరమవడమే కాదు సుమా, వారి మాటల చేత మనల్ని గాయపరుస్తారు.
ఏదైనా ఒక బలహీనత మనలో కనబడితే ఎవరు మనవారనుకున్నామో వాళ్లే మన పైన నిందలు మోపుతారు, మనకు శత్రువులవుతారు. ప్రభువు మన ఎడల చూపుతున్న వాత్సల్యత, ఆయన కనికరము లోకములో ఏ మనుషుడు చూపించలేడు. అందుకనే కీర్తనాకారుడు నరులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని మాట్లాడాడు. మనుషులను నమ్ముకుంటే మనకన్నీ బాగున్నప్పుడు ఎంతగానో ఆప్యాయత చూపించినట్లుగా నటనాడతారు. కానీ నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని వాక్యం బోధిస్తుంది. యేసుక్రీస్తు మనకు నిజమైన స్నేహితుడు. ఎలాంటి ఆపదలు కలిగినా, ఎలాంటి వ్యాధులు కలిగినా, ఎలాంటి సమస్యలు మన జీవితములో ఉన్నా ఏనాడు కూడా మనల్ని విడిచిపెట్టకుండా ఆయన ఎంతగానో మనలను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ ఎంత అని వర్ణించడానికి ఈ లోకము సరిపోదు. ఆయన మనల్ని ప్రేమించాడు గనుకనే మన కొరకు తన ప్రాణమును అర్పించాడు. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 9-10 వచనాలు మనము చదివితే ఆయన మనల్ని ప్రేమించిన విధానం, మన కొరకు ఆయన త్యాగం ఎంత వర్ణాతీతమో మనకు అర్థమవుతుంది. సోదరుడా, సోదరి, ఒకవేళ నీ జీవితములో నీకున్న వారందరూ నిన్ను విడిచిపెట్టి ఒంటరిగా మిగిలిపోయావా? ఆరోగ్యము కూడా పాడయ్యిందా? ఆర్థికముగా కృంగిపోయావా? నీ సమస్యలు నీ చుట్టుముట్టి ఇక నీవు బ్రతకలేవు అన్నట్లుగా నిన్ను కలవరపెడుతున్నాయా? నీవారే నిన్ను, నువ్వు చేసిన క్రియలే నిన్నిలా పట్టుకున్నాయి అని గాయపరుస్తున్నారా? ధైర్యముగా ఉండు, భయపడవద్దు. ప్రభువు పైన ఆనుకో. ఆయన యందు విశ్వాసముంచినవాడు కలవరపడడు అని యెషయా గ్రంథము 28వ అధ్యాయం 16వ వచనం సెలవిస్తుంది. ఆయన యందు విశ్వాసముంచిన వారిని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టినవాడు కాడు. ఆయన యందు భయభక్తులు కలిగి నడిచిన వారి ఎడల ఆయన కృప ఎంతో విస్తారమై ఉన్నది. ఆయన కాపాడు దేవుడు కనుక నీ ఒంటరి జీవితాన్ని బట్టి కృంగిపోవద్దు. నాకెవరూ లేరు అని బెంబేలు చెందవద్దు. పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త 5వ అధ్యాయం మొదటి వచనము నుండి 11వ వచనం వరకు మనము ధ్యానము చేస్తే, కోనేటి దగ్గర 38 సంవత్సరాలుగా ఒక వ్యక్తి పడున్నాడు.
ప్రభువు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి స్వస్థపరచబడగోరుచున్నావా అని అడిగితే, నాకు ఎవడునూ సహాయకుడు లేడు అని సెలవిచ్చాడు. అంటే 38 సంవత్సరాలుగా ఆ వ్యక్తి ఒంటరిగా పడున్నాడు. ఏకాకి జీవితం, ఆదరించేవారు లేరు. దూత వచ్చి కదిలించినప్పుడు కనీసం కోనేటిలోనికి తీసుకెళ్లేవారు లేరు. ఎంత వేదన పడుంటాడు, ఎంతగా అతడు లోలోపల కృంగిపోయుంటాడు. అతని యొక్క వేదన, హృదయ రోదన దేవునికి మాత్రమే తెలుసు. అందుకే ప్రభువు ఆ మంటపాలలో అనేకులు పడి ఉన్న హృదయ వేదన ఎరిగినవాడు గనుక ఆ మనిషి దగ్గరకే వెళ్ళి నీ పరుపునెత్తుకుని నడువు అని చెప్పాడు. సోదరి సోదరుడా, నీ హృదయములో ఉన్న వేదనలు పైకి తెలియకపోవచ్చు, నీ కన్నీటి దుఃఖం మనుషులకు అర్థం కాకపోవచ్చు. కానీ హృదయ అంతరంగములు ఎరిగినవాడు ప్రభువు. నీ పూర్తి జీవితం ఆయనకు తెలుసు. నీ కన్నీటిని తుడుచువాడు ఆయనే. నీ కష్టాలలో, నీ ఒంటరితనములో, నీ శ్రమలో తోడుండే ఇమ్మానుయేలు ఆయనే. అందుకనే యెషయా ప్రవచించాడు, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని. అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. ఈ రోజున దేవుడు నీకు తోడయ్యున్నాడు గనక భయపడవద్దు. నీ పరిస్థితులు ఎల్లప్పుడూ ఇలాగే ఉండవు. ఖచ్చితంగా నీ పరిస్థితులను ప్రభు ఆశీర్వాదకరముగా మారుస్తాడు. నీ కంటిలో ఉన్న నీరు, నీ హృదయములో ఉన్న వేదన సంతోషముగా మారి నాట్యముగా ప్రభువు చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనవి ఏమీ లేవు. నీ జీవితములో ఎన్నడూ ఊహించనటువంటి అద్భుతమైన ఆశీర్వాదపు రోజులు మునుముందు నువ్వు చూస్తావు. అయితే ప్రభువునందు విశ్వాసముంచు, కలవరపడవద్దు. అపవాది ఎంత కలవరపెట్టినా, ఎంత నిన్ను గలిబిలి చేసినా భయపడవద్దు. ప్రభువు పైన ఆనుకో. ఆయన నీ పక్షమున నిలబడిన యుద్ధశూరుడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. నిత్యమైన సంతోషము, నిత్యమైన కృప, నిత్య ఆశీర్వాదము నీకును నీ కుటుంబములకును ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా వాత్సల్యమును బట్టి వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి, క్షేమాన్నివ్వండి. వారి ఆత్మీయ జీవితాలు, కుటుంబ జీవితాలు ఆశీర్వాదకరముగా మార్చి నీ కృపలో వర్ధిల్ల చేసి దీవించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక.